హాయ్ అండి, అందరికీ నమస్కారం. So very happy with the reviews అండి. సో కొందరికి కొన్ని నచ్చలేదు, బట్ డెఫినెట్గా చాలామందికి నచ్చింది. But very happy. Good or bad, మీరు మీ feedback will take it in a positive way and
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Probably next time we'll try to even correct those small mistakes so that you can give a better review. And ఆడియన్స్కి చాలా thanks. ఇవాళ వరకు థియేటర్లో వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. అండ్ ఇంకా చూడని వాళ్ళు ఈ సినిమా చూడండి. They are at very affordable prices. We haven't hiked or ఇంకా we put at a very reasonable price అండి. సో మీరందరూ కూడా చూడని వాళ్ళు ఈ వీకెండ్ వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో, ఫస్ట్ నుంచి చెప్తున్నాను, సో హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి వచ్చే ఒక మంచి చిత్రం ఇది. సో డెఫినెట్గా ఈ జానర్ రావట్లేదని ఫీల్ అవుతున్నారు. సో ఈ జానర్ ఇప్పుడు థియేటర్లో ఉంది. సో మీరందరూ ఫ్యామిలీస్తో హ్యాపీగా వెళ్ళి చూసే ఒక చిత్రం. అండ్ మా టీంకి వచ్చేసరికి I need to thank everyone అండి, ఎందుకంటే వాళ్ళ support is like very important ఈ సినిమాకి, from the cast and the crew and my producers. ఇప్పటికీ they are still ఇంకా ఇంకేం చేయొచ్చు పబ్లిసిటీ, ఇంకా they constantly putting their efforts. Thank you so much Santosh and Rakesh and even Gautam. And very happy. బేసిక్గా సత్యాకి నేను ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను. ఆడు చాలా తనకి మంచి పేరు వచ్చింది. I'm very happy for that. And Satya వల్ల ఈ సినిమా థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ చాలామంది I'm very happy that Satya comedy బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్ థియేటర్స్లో. అండ్ స్పెషల్గా వెంకీ రాసిన డైలాగ్స్ గురించి చాలామంది చెప్పారు. And so very happy. And చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఈవెన్ మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు అందరికీ చాలా అవసరం. అండ్
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Let's see, ఇంకా as a team we're all happy అండి. మేము అనుకున్న సినిమాయే తీసాం and people are appreciating. So డెఫినెట్గా I hope చూడని వాళ్ళు కూడా చూసి మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చెప్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.